యుద్దాలతో ఆర్థిక విధ్వంసం జరుగుతుందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాల వల్ల దాదాపుగా $2 ట్రిలియన్ నష్టం జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు 163 దేశాలతోటి గ్లోబల్ పీస్ ఇండెక్స్ని రూపొందించారన్నమాట. దీని ప్రకారం మొదటి స్థానంలో ఐస్లాండ్ ఉంది. ప్రపంచంలో అత్యంత శాంతియుత దేశంగా ఐస్లాండ్ మొదటి స్థానంలో ఉండగా, ఐర్లాండ్ రెండో స్థానము, ఆస్ట్రియా మూడో స్థానము, న్యూజిలాండ్ 4, సింగపూర్ ఐదో స్థానము, స్విట్జర్లాండ్ ఆరో స్థానము, పోర్చుగల్ ఏడో స్థానము, డెన్మార్కు, స్లోవేనియా, మలేషియాలు తర్వాత స్థానంలో ఉన్నాయన్నమాట. టాప్ 10లో అత్యధిక దేశాలు ఐరోపా ఉండడంతో ప్రపంచంలో శాంతియుత ప్రాంతంగా ఐరోపా నిలిచింది. El Salvador, UAE, Nicaragua, Greece దేశాలు కూడా శాంతి సూచికలు మెరుగైన పనితీరును కనబరిచాయి. ఈ జాబితాలో జపాన్ 12వ స్థానము, బ్రిటన్ 34వ స్థానము, భారత్ 144వ స్థానము, భూటాన్ 21వ స్థానము, నేపాల్ 80వ స్థానము, చైనా 88వ స్థానము, శ్రీలంక 100వ స్థానము, అమెరికా 132వ స్థానము, పాకిస్తాన్ 140 స్థానంలో నిలిచాయి. గాజా సంఘర్షణ అంతర్జాతీయ శాంతిపై తీవ్ర ప్రభావం చూపిందన్నమాట. ఇజ్రాయెల్, పాలస్తీనాలు ప్రపంచ శాంతిని దిగజారుస్తున్న తొలి 4 దేశాలుగా నిలిచాయన్నమాట. 5 ఏళ్లలో ప్రపంచంలోని దాదాపు 100 దేశాలు బాహ్య ఘర్షణలో పాల్గొనడంతో మరణాల సంఖ్య భారీగా పెరిగింది. ఒక్క 2022లో ఏకంగా 2 లక్షల పైగా మరణాలు సంభవించాయన్నమాట. రువాండా నరమేధం అంటే 1994లో జరిగింది. తర్వాత ఘర్షణలు అధిక సంఖ్యలో ప్రజలు కోల్పోయింది ఈ సంవత్సరమే. 1994 తర్వాత 2022లోనే ఎక్కువ మంది చనిపోయారు. ఇజ్రాయెల్ హమాస్ దాడి చేయడం 1200 మంది మరణిస్తే, గాజాలో ఇజ్రాయెల్ కొనసాగిన విధ్వంసంతో 1,00,000 మంది పైగా మృత్యువాత పడ్డారన్నమాట. ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థ రష్యా యుద్ధంతో 30% క్షీణించింది. సిరియా అంతర్యుద్ధం కారణంగా అక్కడ జీడిపి కూడా 80% పడిపోయింది. ప్రతి ఏడాది అశాంతి పెరిగిపోతుంది. ప్రపంచం 2019తో పోలిస్తే ప్రతి సంవత్సరం అశాంతి పెరుగుతుంది. గత 16 ఏళ్లతో పోలిస్తే ప్రపంచ శాంతియుత వాతావరణం బాగా తగ్గిపోయింది. ఏకంగా 95 దేశాలు తమ స్థానాలను మరింత దిగజార్చుకున్నాయి. ప్రశాంతత కలిగిన దేశాల్లో రష్యా, ఇజ్రాయెల్ చివరి స్థానానికి వెళ్ళాయన్నమాట. రష్యా, ఇజ్రాయెల్ చివరి స్థానంలో ఉన్నాయి. ఇజ్రాయెల్ తర్వాత మిలిటరీ దేశంగా రష్యా ఉంది. జీపీలో ఇజ్రాయెల్ 155 స్థానానికి పడిపోయింది. మిలిటరీపై ఆయుధాలపై దేశాలకు చేసే ఖర్చు 2008 నుంచి 2024 మధ్య సరాసరి 3.5% పెరిగింది. America, China, Bharat, Russia, Britain military ఆయుధాలపై ఎక్కువగా ఖర్చు చేసిన రష్యా మినహా మిగిలిన దేశాల జీడిపి చేసే ఖర్చు తగ్గింది. రష్యా ఖర్చు మాత్రం ఏటా పెరుగుతూనే ఉంది. మిలిటరీలో సైనికుల సంఖ్య తగ్గుతున్న సాంకేతిక కారణంగా సైనిక శక్తి సామర్థ్యాలు పెరుగుతున్నాయి. కొత్త మిలిటరీ టెక్నాలజీతో చైనా, రష్యా, ఫ్రాన్స్తో పోలిస్తే అమెరికా స్కోర్ 3 రెట్లు అధికంగా ఉంది. అత్యల్ప శాంతియుత దేశం యెమెన్ అన్నమాట.
2004లో ప్రపంచంలో యెమెన్ అత్యంత శాంతి దేశంగా ఉంది, అత్యల్ప శాంతి దేశంగా ఉందన్నమాట 2004లో. ఆ తర్వాత స్థానాలు సుడాను, దక్షిణ సుడాను, ఆఫ్ఘనిస్తాన్, ఉక్రెయిన్ కొనసాగుతున్నాయి. జీపీఐ సూచి రూపొందించిన తర్వాత యెమెన్ ఒక్కసారిగా 24 స్థానాలు కిందకి పడిపోయింది. మరోవైపు ప్రపంచంలో అత్యంత అత్యల్ప శాంతి దేశాల మధ్య అంతరం పెరుగుతుంది. మధ్య ఆసియా, ఉత్తరాఫ్రికా దేశాలు తక్కువ శాంతి కలిగిన దేశాలుగా ఉన్నాయన్నమాట. ఉత్తర అమెరికాలో, కెనడా, అమెరికాలోని జీపీఐ క్షీణత పెరుగుతుంది. యుద్ధాలకు సంబంధించిన మరణాలు 30 ఏళ్ళ అత్యధిక స్థాయిలో చేరుకున్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఎన్నడూ లేనంత పెద్దగా సంఘర్షణ ఈ దిశగా సాగుతున్నాయన్నమాట. ప్రస్తుతం ప్రపంచంలో 56 సంఘర్షణలు నెలకొన్నాయన్నమాట. ప్రస్తుతం ప్రపంచంలోనే 56 చోట్ల సంఘర్షణలు జరుగుతున్నాయన్నమాట. ఇందులో కొన్ని చోట్ల సైనిక చర్యలు, శాంతి చర్చల ద్వారా శాంతి నెలకొంది. అయితే 1975తో పోల్చితే నిర్ణయాత్మక విజయాల రేటు 40% నుంచి 210కి 9% పడిపోయింది. అదే సమయంలో శాంతి చర్చల ద్వారా సంఘర్షణ దూరం కానీ సంఘటనలు 23 నుంచి 4% తగ్గిపోయాయి. ప్రపంచ శాంతి సగటు 1%. ప్రపంచంలో 60 దేశాలు శాంతి సూచి పెరగగా 95 దేశాలు తగ్గిపోయిందన్నమాట. రష్యా ఉక్రెయిన్ యుద్ధము, గాజా ఘర్షణలు ఆధునిక యుద్ధాలు ఎంత ప్రమాదకరమైన చూపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో రెండేళ్లుగా నెలకు 2000 మరణాలు సంభవిస్తున్నాయి. ఉక్రెయిన్లో 83,000 మంది మరణించారు. గాజా ఘర్షణలో 2023 అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు 35,000 మంది చనిపోయారు. ఇది అతిపెద్ద మానవ సంక్షోభంగా మిగిలిపోయింది. ఈ రెండు యుద్ధాలు నిరంతర యుద్ధాలుగా మారుతూ అంతలేని పరిస్థితులకు వచ్చాయి. అంతర్జాతీయ అధికారం తమ చేతుల్లో ఉండాలని పోటీ పడడంతో ఈ సంఘర్షణ అంతర్జాతీయం అవుతున్నాయి, సుదీర్ఘంగా కొనసాగుతున్నాయి అన్నమాట. యుద్ధాలు సంఘర్షణ సమయంలో ఇప్పటివరకు అమెరికా పెత్తనం కొనసాగుతూ వచ్చింది. అదే సమయంలో ఇతర అభివృద్ధి చెందిన దేశాలు పోటీని తీవ్రం చేశాయి. అమెరికా, యూరోప్లో అంతర్జాతీయ ఘర్షణ సమయంగా నిర్వహించలేకపోతున్నాయి. అదే సమయంలో చైనా, రష్యా ఇతర ప్రాంతాల బలమైన శక్తులుగా ఘర్షణ ప్రాంతాల ప్రభావం చూపిస్తుందన్నమాట. 1400% డ్రోన్ వినియోగం కూడా బాగా పెరిగింది. యుద్ధాలు, అంతర్యుద్ధాలతో డ్రోన్ వినియోగం ఏకంగా 1400% పెరిగింది. ఉగ్రవాద గ్రూపులు, డ్రోన్లు, ఇతర సాంకేతిక పద్ధతులు పెద్ద దేశాలపై ప్రభావం చూపుతున్నాయి. ఈ పరిస్థితులు సంఘర్షణ మరింత జటిలంగా పరిష్కారం దిశగా వెళ్ళలేకపోతున్నాయి. అది అనమాట. ఈ విధంగా యుద్ధాల్లో ఆర్థిక విధ్వంసం జరుగుతుంది. ఈ దేశంలో శాంతి అన్నది అప్పుడప్పుడే వచ్చేటట్లు లేదు. ఈ విషయం అందరూ గుర్తించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.